ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్లకు రాష్ట్ర ఖజానా మరియు అకౌంట్స్ శాఖ ఒక ముఖ్యమైన శుభవార్తను అందించింది. ఇటీవల జారీ చేసిన కొత్త ప్రభుత్వ ఉత్తర్వు జీవో ప్రకారం పెన్షనర్లు తమ పెన్షన్ను ఒక ట్రెజరీ కార్యాలయం నుంచి మరొక దానికి సులభంగా బదిలీ చేసుకునే వెసులుబాటును కల్పించారు. ఇంతకుముందు ఒక పెన్షనర్ ఏ ట్రెజరీ కార్యాలయంలో పెన్షన్ తీసుకోవడం ప్రారంభిస్తారో పదవి విరమణ తర్వాత జీవితాంతం అదే కార్యాలయం నుంచి తీసుకోవాల్సి ఉండేది. దీనివల్ల వృద్ధాప్యం, అనారోగ్యం లేదా పిల్లలతో కలిసి ఉండేందుకు ఇతర ప్రాంతాలకు మారిన పెన్షనర్లు అనేక ఇబ్బందులు పడేవారు. ప్రతి నెల పెన్షన్ కోసం పాత ట్రెజరీ పరిధిలోనే ఉండాల్సి రావడం వారికి శ్రమతో కూడుకున్న పనిగా ఉండేది. అలాగే ఈ ఇబ్బందులను తొలగిస్తూ ప్రభుత్వం జారీ చేసిన తాజా జీవో పెన్షనర్లకు గొప్ప ఉపశమనాన్ని ఇచ్చింది. ఈ కొత్త నిబంధన ప్రకారం పెన్షనర్లు ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న సబ్ ట్రెజరీ కార్యాలయం ఎస్టీఓ నుంచి తమకు సౌకర్యవంతంగా ఉండే ఏ ఇతర సబ్ ట్రెజరీ కార్యాలయానికైనా తమ పెన్షన్ను బదిలీ చేసుకోవచ్చు. దీనివల్ల ప్రధానంగా కలిగే లాభాలు ఏంటంటే, నివాసం మారిన పెన్షనర్లు తమకు దగ్గరలో ఉన్న ట్రెజరీకి పెన్షన్ను మార్చుకోవచ్చు. అలాగే సుదూర ప్రాంతాలకు ప్రయాణించాల్సిన అవసరం తప్పుతుంది. వృద్ధాప్యం మరియు అనారోగ్య సమస్యలు ఉన్నవారికి ఇది ఎంతో మేలు చేస్తుంది. అలాగే తమ పెన్షన్ను వేరొక ట్రెజరీకి మార్చుకోవాలనుకునే పెన్షనర్లు కొన్ని విధానాలను అనుసరించాలి. అవి ఏంటంటే, ముందుగా పెన్షన్ బదిలీ కోసం నిర్దేశించిన దరఖాస్తు ఫారాన్ని సంబంధిత ట్రెజరీ కార్యాలయం నుండి లేదా ఆన్లైన్లో పొందాలి. అలాగే ఈ దరఖాస్తులో మీ పూర్తి వివరాలు స్పష్టంగా నింపాలి. పెన్షనర్ పూర్తి పేరు, pension payment order PPO number, ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న ట్రెజరీ కార్యాలయం పేరు మరియు కోడ్, ఏ ట్రెజరీ కార్యాలయానికి మార్చుకోవాలనుకుంటున్నారో దాని పేరు మరియు కోడ్, అలాగే బదిలీకి గల కారణం అంటే ఉదాహరణకు నివాసం మార్పు, ఆరోగ్య కారణాలు మొదలైనవి, అలాగే చిరునామా మరియు ఫోన్ నెంబర్, ఇవన్నీ కూడా దరఖాస్తులో నింపాలి. ఇక పూర్తి చేసిన దరఖాస్తును అవసరమైన పత్రాలతో అంటే ఆధార్ కార్డు, పీపీఓ కాపీ కలిపి ప్రస్తుతం మీరు పెన్షన్ తీసుకుంటున్న ట్రెజరీ కార్యాలయంలో సమర్పించాలి. ఇక ట్రెజరీ అధికారులు మీ దరఖాస్తును పరిశీలించి ఆమోదించిన తర్వాత మీ పెన్షన్ రికార్డులను మీరు కోరుకున్న కొత్త ట్రెజరీ కార్యాలయానికి అధికారికంగా బదిలీ చేస్తారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత మీరు కొత్త ట్రెజరీ నుండి మీ పెన్షన్ను పొందవచ్చు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వేలాది మంది పెన్షనర్లకు, ముఖ్యంగా ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిన వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కొత్త విధానం పెన్షన్ పంపిణీ ప్రక్రియను సులభతరం చేయడమే కాకుండా వృద్ధులైన పెన్షనర్లకు గౌరవప్రదమైన మరియు సౌకర్యవంతమైన జీవనాన్ని అందించడంలో సహాయపడుతుంది. కావున ఈ అవకాశాన్ని అవసరమైన పెన్షనర్లు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా సూచించడమైనది.